అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్తాం. ఈరోజు మన కథ రాజు తీర్పు. చిన్నాపురం అనే ఊళ్ళో సాంబయ్య, లింగయ్య అనే ఇద్దరు వ్యాపారస్తులు ఉండేవాళ్ళు. వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళు కావటం చేత ఇద్దరి మధ్య అంతో ఇంతో స్నేహం ఉండేది. సాంబయ్య మనసు మంచిది, పరోపకారి, పాపభీతి గలవాడు, ఎవరికైనా సహాయం చెయ్యాలి అని అనుకునే మనిషి. కానీ లింగయ్య మాత్రం కపటబుద్ధి కలవాడు. పక్కన ఎవరైనా పచ్చగా ఉంటే వాళ్ళని చూసి ఈర్ష్యపడిపోతూ కుమిలిపోయేవాడు. సాంబయ్య మంచితనం గురించి తెలిసిన ఆ ఊరి వాళ్ళు అతని పట్ల ఎంతో అభిమానంగా మాట్లాడుతూ ఉండేవారు. ఇది లింగయ్యకి నచ్చేది కాదు. క్రమంగా అతనిలో ఈర్ష్య ద్వేషాలు పెరిగిపోయాయి. సాంబయ్య పట్ల ద్వేషంగా మారిపోయింది అది. ఎలాగైనా అతన్ని చిక్కుల పాలు చేయాలని నిర్ణయించుకుని సమయం కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా పెళ్ళీడికొచ్చిన సాంబయ్య కూతురికి సంబంధం ఒకటి కుదిరింది. పెళ్లి ఖర్చులకి డబ్బు తక్కువగా ఉండటం వల్ల అతడు లింగయ్యని కొంత డబ్బు సర్దమని అడిగాడు. ఇది లింగయ్యకి మంచి అవకాశంగా అనిపించింది. అయితే ఆ అవకాశాన్ని సాంబయ్యను చిక్కుల్లో పెట్టడానికి ఎలా ఉపయోగించుకోవాలా అని ఆలోచిస్తూ, నా దగ్గర మాత్రం డబ్బెక్కడుంది సాంబయ్య, ఈ మధ్యనే కదా నా నాలుగో కూతురి పెళ్ళి పెద్ద కట్నం పోసి అయ్యింది అని అనిపించాను, మరెక్కడైనా ప్రయత్నించి చూడు అన్నాడు. సాంబయ్య స్వతహాగా మొహమాటస్తుడు. అతడు ఎవరి దగ్గరికి వెళ్ళి అప్పు అడగలేడని లింగయ్యకు బాగా తెలుసు. అందుకే ఈ చిన్న అడ్డుపుల్ల వేశాడు. లింగయ్య ఊహించినట్లుగానే సాంబయ్య, నా సంగతి నీకు తెలియంది కాదు కదా లింగయ్య, పని కట్టుకుని వెళ్ళి ఎవరిని డబ్బు కోసం చెయ్యి చాపి నేను అడగలేను. ఈ సాయం ఏదో నువ్వే చెయ్యాలి. నా చర్మం ఒలిచి నీకు చెప్పులు కుట్టిస్తాను అంటూ లింగయ్య చేతులు పట్టుకొని బ్రతిమలాడాడు. లింగయ్య కాసేపు ఆలోచించినట్లుగా నటించి, సరే తప్పేదేముంది, ఆ మధ్య మా బియ్యంకుడి మేనమామ వెంకటాచలం దాచమని నాకు కొంత డబ్బిచ్చి వెళ్ళిపోయాడు. దాచమంటే అతడి ఉద్దేశం దాన్ని వడ్డీలకు తిప్పమనే. అందులో నుంచి నీకు కావలసిన మొత్తం ఇస్తాను అంటూ లోపలి గదిలోకి వెళ్ళి డబ్బు తెచ్చి సాంబయ్యకిచ్చాడు. సాంబయ్య తన కూతురు పెళ్ళైన నాలుగు నెలల కల్లా లింగయ్య ఇచ్చిన డబ్బు వడ్డీతో సహా తీసుకువచ్చి చెల్లించి, ఆ రోజు నువ్వు చేసింది చాలా గొప్ప సహాయం లింగయ్య అన్నాడు కృతజ్ఞతగా. లింగయ్య ఒక క్షణకాలం ఆశ్చర్యపోయిన వాడిలాగా సాంబయ్య కేసి చూస్తూ, అది సరే, మరి చెప్పుల జత మాటేమిటి అంటూ నిలదీస్తూ అడిగాడు.
చెప్పుల జత ఏమిటి అన్నాడు సాంబయ్య లింగయ్య అన్నదేమిటో అర్థం కాక. ఆహా, ఇది కలియుగంలో మనుషుల తీరు. అవసరం తీరాక ఎవరైనా సరే మాట్లాడే మాట తీరు ఇలాగే ఉంటుంది. నా దగ్గర డబ్బు తీసుకునేటప్పుడు నీ చర్మంతో నాకు చెప్పులు కుట్టిస్తానన్నావు కదా, ఇంతలోనే అన్న మాట మర్చిపోయావు అని అన్నాడు లింగయ్య నిష్ఠూరంగా. సాంబయ్య ఆశ్చర్యంతో నిర్ఘాంతపోయి, అదేదో మాట వరుసకన్నమాట, నువ్వు దాన్ని నిజమనుకోవడం ఏంటి అన్నాడు. లింగయ్య కోపంగా, అదంతా నాకు తెలియదు, మాటంటే మాటే అన్నాడు వీధంతా గట్టిగా వినిపించేటట్టు. నలుగురు చేరారు. విషయం విని లింగయ్యకి నచ్చ చెప్పాలని చూశారు. అయితే లింగయ్య ససేమిరా తనకు సాంబయ్య చర్మంతోటి చెప్పులు కుట్టించి తీరవలసిందే అంటూ పట్టుపట్టాడు. ఈ సంగతి గ్రామాధికారి దాకా వెళ్ళింది. లింగయ్య దగ్గర లంచం తిన్న గ్రామాధికారి లింగయ్యకు అనుకూలంగానే తీర్పు చెప్పాడు. ఇక దిక్కుతోచని సాంబయ్య కూతురు అల్లుడు ఇచ్చిన సలహాతో అప్పటికప్పుడే బయలుదేరి రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. రాజు లింగయ్యను కూడా పిలిపించి కథ అంతా విని తీర్పు కోసం వారం రోజుల తర్వాత రమ్మని ఇద్దరినీ పంపించేశాడు. రెండు రోజుల తర్వాత లింగయ్య ఏదో సొంత పని మీద పట్నం బయలుదేరాడు. దారిలో ఒక అడవి ప్రాంతంలో దొంగలు హఠాత్తుగా లింగయ్య మీద పడి దాడి చేశారు. అయితే అదే సమయానికి రాజు గుర్రం మీద వేటకు వెళుతూ దూరం నుంచి వాళ్ళని చూశాడు. రాజును గుర్తుపట్టిన లింగయ్య చేతులెత్తి నమస్కారం చేస్తూ, మహాప్రభో, ఈ దొంగల బారి నుంచి నన్ను రక్షించండి, చచ్చి మీ కడుపును పుడతాను అని వేడుకున్నాడు. రాజు కత్తి దూసి దొంగల్ని తరిమి కొట్టాడు. లింగయ్య ఆనందంగా ఆయనకు వంగి వంగి దండాలు పెడుతూ తన కృతజ్ఞతను చెప్పుకున్నాడు. గడువు రోజున సాంబయ్య లింగయ్య రాజు దగ్గరికి వెళ్ళారు. రాజు మరొకసారి వాళ్ళు చెప్పింది విని, మాటంటే మాటే, సాంబయ్య అన్న మాట ప్రకారం లింగయ్యకి తన చర్మం ఒలిచి చెప్పులు కుట్టించి తీరాల్సిందే అని తీర్పు చెప్పాడు. సాంబయ్య భయంతో వణికిపోయాడు. సభలో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యంతో నిర్ఘాంతపోయారు. మొదట ఇలాంటి తీర్పే ఇచ్చిన గ్రామాధికారి లింగయ్య మాత్రం పొంగిపోయాడు. లింగయ్య కసిగా పళ్ళు కొరుకుతూ సాంబయ్య దగ్గరకు వెళుతూ ఉండగా రాజు ఆగు అన్నాడు. లింగయ్య ఆగాడు. రాజు తాపీగా, సాంబయ్య, నీకిచ్చిన మాట సరే, మరి నువ్వు నాకిచ్చిన మాట సంగతి ఏమిటి అని అడిగాడు.
ఏ మాట ప్రభు అన్నాడు లింగయ్య అమాయకంగా. ఆహా, అప్పుడే ఇచ్చిన మాట మర్చావన్నమాట. నాలుగు రోజుల క్రితం నువ్వు అన్నదేమిటి? దొంగల బారి నుంచి రక్షిస్తే నా కడుపున పుడతాననే కదా అన్నావు నువ్వు. ఇప్పుడు నువ్వు చచ్చిపోతే తర్వాత నాకు వారసుడు పుడతాడు అన్నాడు రాజు గంభీరంగా. ఇది విని లింగయ్య నిలువెల్లా కంపించిపోయి వణికిపోతూ, ఏదో మాట వరుసకన్నాను ప్రభు అన్నాడు. అదేం కుదరదు, మాటంటే మాటే. సాంబయ్య మాట వరుస కన్న మాట మీదే కదా మీ ఊరు నుంచి నా దాకా వచ్చారు తీర్పుకి. ఇప్పుడు నీ విషయంలో తీర్పు మరొకలాగిస్తే ప్రజలేమనుకుంటారు? అందువల్ల నువ్వు సాంబయ్య చర్మం ఒలిచిన మరుక్షణమే చావటానికి సిద్ధంగా ఉండాలి. సాంబయ్య చర్మపు చెప్పుల జత నా కడుపున పుట్టాక తొడుక్కుందుగాన్లే అన్నాడు రాజు. సభలో అందరూ పెద్దగా నవ్వారు. లింగయ్య సిగ్గుతో తల వంచుకున్నాడు. రాజు తనకు బుద్ధి చెప్పటానికే దొంగల్ని సృష్టించి తనకు అలవాటైన ఊతపదాన్ని ఇలా ఇలా ఈ రకంగా ఉపయోగించుకున్నాడని అర్థమయ్యింది లింగయ్యకి. లింగయ్య చప్పున పోయి రాజుగారి పాదాల మీద పడి, మహాప్రభో, ఇక జన్మలో ఇలాంటి తప్పు ఎప్పుడూ చెయ్యను. ఇది మొదటి తప్పుగా భావించి నన్ను క్షమించండి అంటూ వేడుకున్నాడు. సరే, ఇది మొదటి తప్పుగా భావించి వదిలేస్తున్నాను. ముందు సాంబయ్యకు క్షమాపణ చెప్పుకో అన్నాడు రాజు. లింగయ్య సాంబయ్య చేతులు పట్టుకుని క్షమించమని కోరాడు. మంచి మనసు, క్షమాగుణం గల సాంబయ్య అతన్ని వెంటనే తేలిగ్గా క్షమించేశాడు. రాజు లంచం తిన్న గ్రామాధికారికి స్వల్పంగా శిక్ష వేసి గట్టిగా హెచ్చరించాడు. రాజు ఈ వివాదాన్ని పరిష్కరించిన తీరు చూసి సభలోని వాళ్ళందరూ హర్షధ్వానాలు వ్యక్తం చేశారు. సాంబయ్య, లింగయ్య తల వంచి రాజుకు నమస్కరించి తమ ఊరికి తిరుగు ప్రయాణం బయలుదేరారు. ఆ రోజు నుంచి ఇక వాళ్ళిద్దరూ కూడా నిజమైన స్నేహితులుగా మారిపోయారు. లింగయ్య తన కపట బుద్ధిని స్వస్తి చెప్పి నిజాయితీగా మసులుకుంటూ అందరి చేత మంచివాడని అనిపించుకున్నాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.